నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా పోలీసులు పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా పోలీసు హోంగార్డ్స్ పదవి విరమణ చేసిన సిబ్బందికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులకు ఉచిత మెగా మెడికల్ క్యాంపు మరియు రక్తదాన శిబిరం ప్రారంభం. జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్. పోలీసు సిబ్బంది ఆరోగ్యమే ప్రజాస్వామ్యానికి రక్షణ కవచం. ఆరోగ్యానికి మొదటి మెట్టు వైద్య పరీక్షలు. ప్రతి పోలీసు సిబ్బంది తన శరీరంపై దృష్టి పెట్టాలి. రక్తదానం ప్రాణదానంతో సమానం. ప్రతి చుక్క జీవం కాపాడుతుంది. ప్రతి నాలుగు నెలలకు రక్తదానం చేసి ఆరోగ్యకరమైన సామాజిక బాధ్యతను మనమందరం నేర్చుకోవచ్చు, మనమందరం నెరవేర్చవచ్చు. అపోలో ఆసుపత్రి డాక్టర్ల ఆధ్వర్యంలో వైద్య పరీక్షల నిర్వహణ. రక్తం ఇచ్చి ప్రాణం రక్షించండి, అవయవాలను దానం చేసి జీవం ప్రసాదించండి. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా చిత్తూరు జిల్లా పోలీసు అధికారులు, హోంగార్డ్స్, పదవీ విరమణ చేసిన సిబ్బందికి మరియు వారి కుటుంబాల కొరకు ఉచిత వైద్య శిబిరాన్ని జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు పోలీస్ వెల్ఫేర్ హాస్పిటల్ నందు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ విధి నిర్వహణలో తమ ప్రాణాలను త్యాగం చేసిన పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం పోలీసు సంస్మరణ వారోత్సవాలు అక్టోబర్ ఇరవై ఒకటి నుండి నిర్వహిస్తున్నామని, ప్రతిరోజు కార్యక్రమాలు
ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని, ఇందులో భాగంగా ఈరోజు ఉచిత మెగా మెడికల్ క్యాంపు అపోలో డాక్టర్లచే పోలీసు సిబ్బంది, విశ్రాంత సిబ్బంది, హోంగార్డ్స్ మరియు వారి కుటుంబ సభ్యుల కొరకు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. పోలీసు విధులు చాలా కష్టంతో కూడుకున్నవని, వారి డ్యూటీ సమయాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయని, ఆహారం కూడా సమయానికి తీసుకోలేని పరిస్థితులు ఉంటాయని, విధి నిర్వహణలో వారి ఆరోగ్య ప్రాధాన్యత కంటే ప్రజా భద్రతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని పేర్కొన్నారు. సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. సకాలంలో వైద్య పరీక్షలు చేయించి ఆరోగ్యపరమైన సమస్యలను ముందస్తుగా గుర్తించి తగిన చికిత్స తీసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించాలని పేర్కొన్నారు. పోలీసులపై వస్తున్న ఒత్తిడిని తగ్గించడానికి ఈరోజు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వారికి అవసరమైన ఆరోగ్య పరీక్షలు చేయడం జరిగిందని వివరించారు. మన పోలీసుల ఆరోగ్యం సురక్షితంగా ఉంటేనే ప్రజల భద్రత సురక్షితంగా ఉంటుంది అని అన్నారు. ప్రజాక్షేత్రంలో నిత్యం ప్రజల సేవకి అంకితమైన పోలీసు సిబ్బంది తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అందరూ తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, మంచి ఆహారపు అలవాట్లు అలవరుచుకోవాలని, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని, ఒత్తిడిని అధిగమించడానికి యోగా, ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం జిల్లా వైద్యశాఖ వారి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రుల డాక్టర్ల పర్యవేక్షణలో పోలీసు స్వేద మహిళల బ్యారక్ నందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించామని, అమరవీరుల స్ఫూర్తితో రక్తదాన శిబిరానికి తరలివచ్చిన పోలీసులకు వీరితో పాటు పలువురు అధికారులు రక్తదానం చేసి రక్తదానం చేసిన పోలీసు సిబ్బందిని ప్రత్యేకంగా అభినందిస్తూ జిల్లా ఎస్పీ గారు ప్రశంసించారు. మన శరీరం ఎంతో అద్భుతం. మనం తీసుకునే ఆహారం నుంచి అవసరమైన రక్తాన్ని సృష్టిస్తుంది. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే ఆరోగ్యంగా ఉండడమే కాకుండా అవసరమైన వారికి జీవం కూడా అందించవచ్చు అని గుర్తు ఉంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి జిల్లా ట్రైనింగ్ కలెక్టర్ శ్రీ చిత్తపులి Narendra Padal I A S, additional S P operations మరియు incharge admin Shri S R Rajasekhar Raju, additional S P A R Shri R Sivananda Kishore, Chittoor sub division D S P Shri T Sainath, A R డిఎస్పీలు శ్రీ చిన్ని కృష్ణ, శ్రీ మెహబూబ్ బాషా, జిల్లా ఇన్స్పెక్టర్లు ఆర్ఐలు శ్రీ సుధాకర్, శ్రీ చంద్రశేఖర్, శ్రీ వీరేష్, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.